Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, మొత్తానికి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా మనకు ప్రకటించారా లేదా, ఇంతకీ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా ఇక్కడ మీరు మీతో నేనైతే తెలియజేస్తాను. దయచేసి చాలా రోజుల నుంచి కూడా రైతన్నలంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూశారు. ఎట్టకేలకు మనకు ఈరోజు జరగవలసినటువంటి కేబినెట్ మీటింగ్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాయిదా వేసి ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఈరోజు సాయంత్రానికల్లా ఢిల్లీ నుంచి మళ్ళీ కూడా తిరుగు ప్రయాణం అవుతారు. అంతేకాకుండా మళ్ళీ మనకు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సంబంధించి మనకు ఇరవై ఎనిమిది నుంచి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలని అనుకున్నారు. కానీ ఇరవై ఎనిమిదిన అమావాస్య కావడంతో మూడో తారీఖు వచ్చే నెల మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి గత కేబినెట్ మీటింగ్లో, గత అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఇక్కడ బడ్జెట్లో ఆమోదం తెలిపి రైతులకు తొలి విడత అన్నదాత సుఖీభవన డబ్బులను విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఎట్టకే ఎప్పట్లాగానే పంతొమ్మిదవ విడత నిధులను ఈ సంవత్సరానికి సంబంధించి పంతొమ్మిదవ విడత నిధులను ఇరవై నాలుగవ తారీఖు నుంచి కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో పదిహేడు పద్దెనిమిది విడుదల డబ్బులు ఇప్పటికే విడుదల చేసింది. ఇక పంతొమ్మిదవ విడతతో ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులు కూడా పూర్తయిపోయిందనమాట. కాబట్టి ఈ డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తొలి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నవారికి డబ్బులు వేస్తారు. ఇంతకీ రైతులు ఏం చేయాలి? ఇరవై మూడవ తారీఖు లోపు ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. ఇక రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. తప్పకుండా అన్నదాతలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ రానే వచ్చింది. కాబట్టి మీరు తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ నేను ఇక్కడ లైక్ బటన్ ఈ గుర్తు ఉందన్నమాట, కింద ఉంటుంది. వీడియో కింద గుర్తు పైన నొక్కండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింకును మీ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్లో మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయవచ్చు. అలాగే ఫేస్బై ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ ఫేస్బుక్లో పంపించండి. ఫేస్బుక్ గ్రూపుల్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేయండి. ఈ వీడియో లింక్ అనేది మన వీడియో మరింత మంది చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు దాదాపుగా గత రెండు సీజన్ల నుంచి, అంటే ఖరీఫ్ సీజన్లో గతంలో మనకు ప్రభుత్వం ఏర్పడినప్పుడు రబీ సీజన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఖరీఫ్ సీజన్ మొదలైంది. మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అయిపోయి ఇప్పుడు రబీ సీజన్ నడుస్తుంది. కాబట్టి ఈ సీజన్లో రెండు సీజన్లు అయిపోయినా కూడా రైతులకు ఇంకా కూడా ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట.
ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వరకు కూడా లబ్ధిని చేకూరుస్తానని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఉన్నారన్నమాట. ఇక రైతుల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కూడా మనకి ఇక్కడ ముందుకు వెళ్తున్నారు. అలాగే ఇప్పటికే మిర్చి రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేకుండా ఉంటే పంటలకు ఇప్పటి వరకు కూడా మద్దతు ధర అనేది లేదని రైతన్నలు బాధపడుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఢిల్లీ మనకు కేంద్ర మంత్రులకు అయితే ఆయన లేఖ రాయడం జరిగింది. ఇక ఈరోజు ఢిల్లీ వెళ్ళారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఢిల్లీలో కూడా మనకు రైతులకు సంబంధించి ఈ మిర్చి రైతులకు మద్దతు ధర కానీ, మిగిలినటువంటి పంటలకు కనీసం మద్దతు ధర కానీ వచ్చేందుకు ఆయన అక్కడ మంత్రులతో సమావేశం అవుతారు. కేంద్ర మంత్రులతో తర్వాత మన రాష్ట్రానికి, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మంత్రులతో భాగమే కాబట్టి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి మరిన్ని నిధులు పోలవరానికి సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ వీటన్నింటి గురించి కూడా మనకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ పర్యటనలో ఆయన చర్చించడం జరుగుతుంది. తర్వాత తిరిగి సాయంత్రానికల్లా రాష్ట్రానికి వచ్చి రైతులకు రావాల్సినటువంటి నిధులపై ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఇక ఈరోజు కేబినెట్ మీటింగ్ ఉండాలి. మామూలుగా తీసుకుంటే ప్రతి నెల కూడా రెండు కేబినెట్ మీటింగులు ఉంటాయి. ఈ రెండు కేబినెట్ మీటింగ్లో కూడా మనకు సరైన నిర్ణయాలు తీసుకుని అన్ని పథకాల అమలుకు కూడా ఆమోదాలు అయితే పొందుతూ ఉంటారన్నమాట. ఇక కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడినా కూడా ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా యథావిధిగా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మరొక నెలలో మార్చి ముప్పై ఒకటోతో ఈ ఆర్థిక సంవత్సరం ఇవి ఫైనాన్షియల్ ఇయర్ అనేది ముగుస్తుందన్నమాట. మళ్ళీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం, కొత్త ఫైనాన్షియల్ ఇయర్ మొదలవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరంలో చేయాల్సినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి మనకు ప్రతి ఒ ప్రతి నెల సమయం మాత్రమే, ఒక్క నెల సమయం మాత్రమే ఉంది. కాబట్టి ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రవేశపెడుతున్నారు. ఇక ఎన్నికల హామీలో ఏవైతే ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ హామీల పైన మరొకసారి రివ్యూ చేసి ఈ సంక్షేమ పథకాలను కొనసాగించడానికి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. మూడో తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడతాడు. ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి గతంలోనే మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు ఇప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ మళ్ళీ కూడా ఆమోదం తెలిపి తప్పకుండా అన్నదాత సుఖీభవ, తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు సంవత్సరానికి ఏదైతే ఆరు వేల రూపాయలు ఇస్తారో ఈ ఆరు వేల రూపాయలు కాస్త మూడు విడతల్లో ఇస్తుందన్నమాట. అంటే సంవత్సరంలో నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడవ విడత ఇచ్చారు. అలాగే పద్దెనిమిదవ పద్దెనిమిదవ విడత ఇచ్చారు. ఇక ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిదవ విడత ఇస్తే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా పూర్తి అయిపోతుంది అన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు రావాలి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అంటే మనకు ఒకసారి కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులను మూడు విడతల్లో ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా నాలుగు నెలలకు ఒక విడత ఇస్తారో అదే విధంగా మనకు ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు నెలలకు ఒక విడత పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల అవుతుందో ఆ పిఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ రెండు కలిపి మనకు డబ్బులు అయితే ఇస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక పంతొమ్మిదవ విడత డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి ఈ పంతొమ్మిదవ విడతతో పాటు రైతులకు మేలు జరిగే విధంగా కూడా కొంత డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఒకేసారి ఆరు వేల రూపాయలు వస్తాయి. అంతేకాకుండా అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మూడు విడతల డబ్బులు ఇంకా మనకు జమ కాలేదు కాబట్టి ఈసారి ఈ మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఆరు వేల రూపాయలు అలాగే మనకు ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏడు వేల రూపాయలు మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తారు. ఇక ఇవే కాకుండా మన గతంలో చూసుకున్నట్లయితే ఖరీఫ్ సీజన్లో ఎవరైనా పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా పంట నష్టపరిహారం ఇన్స్పిట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తారు. అంటే గతంలో ఎలాగంటే గత ప్రభుత్వంలో కానీ గతంలో కానీ ప్రభుత్వమే ప్రీమియర్ చెల్లించి రైతులకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు అంటే వరదల వల్ల కానీ లేకపోతే ఎండలు ఎక్కువగా ఉండి పంటలు ఎండిపోయినా కానీ ఇలా ప్రకృతి విపత్తులు ఏదైనా జరిగినప్పుడు ఆ పంటలకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి పంటలకు నష్టపరిహారం అందించేదన్నమాట, రైతులకు ఇబ్బంది పడకుండా. కానీ ఇక్కడ మన ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వంలో ఏంటంటే రైతులకు ఈ రబీ సీజన్ నుంచి మీరు తప్పకుండా ప్రీమియం చెల్లిస్తేనే మీకు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మేము ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక రైతులు చాలా వరకు కూడా ఇప్పటికే ప్రీమియం చెల్లించారు. మీరు ఏదైనా సరే ఇప్పుడు ఎండాకాలం ఎండలో ఏదైనా ఎక్కువగా వచ్చి పంట కనుక ఎండిపోతే కూడా మీరు మీ రైతు సేవ కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అంటే పంట నష్టపరిహారాన్ని నమోదు చేసుకోండి. మీ డబ్బులు అయితే మీకు తీసుకోవచ్చు అన్నమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఈ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటలకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే పథకం ఉందో ప్రతి రైతుకు కూడా ఆధార్ కార్డు తరహాలో యూని యూనిక్ ఐడి కార్డు, ఈ యూనిక్ ఐడి కార్డు నెంబర్తో ఒక కార్డు అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్డుకు మీరందరూ కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క ఫోటో ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు మీ ఈ యొక్క ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా తీసుకొని మీరు రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రైతు యూనిక్ ఐడి కార్డు ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పటికే వ్యవసాయ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ కార్డుకు అప్లై చేసుకోండి. ఈ కార్డు వస్తే కనుక మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి రాయితీలు కానీ ఇవన్నీ కూడా మీకు అందుతాయని ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతుందా చెబుతూ ఉందన్నమాట. కాబట్టి యూనిక్ ఐడి కూడా మీరు తప్పకుండా తీసుకో తీసుకోవాలి. ప్రతి రైతు కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల్లో మనకు జరుగుతూ ఉందన్నమాట. మీరు వెళ్ళి అక్కడ వెళ్ళి వివరాలు కనుక్కొని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ మీరు మీ యొక్క యూనిక్ ఐడి కార్డుకు అప్లై చేసుకోండి. మీరు ఒక కార్డు అనేది ఇస్తే ఆ కార్డు ద్వారా మీకు అన్నీ తక్కువ ధరకే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ ఇవన్నీ కూడా మీకు రైతులకు సంబంధించి సంబంధించినటువంటి డ్రిప్ పరికరాలు కానీ ఇవన్నీ కూడా మీకు తక్కువ ధరలోనే ప్రభుత్వం అయితే మీకు అందించడానికి ఈ యొక్క యూనిక్ ఐడి కార్డు నెంబర్ని తీసుకొచ్చింది. ఈ కార్డు ఉంటేనే మీకు ఇక్కడ తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ వస్తాయని మరొక ఒకసారి తేల్చి చెప్పింది. కాబట్టి ఈ కార్డు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ కార్డు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోండి. ఈ కార్డు లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కార్డు అయితే తీసుకోండి. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై నాలుగవ తారీఖున నుంచి కూడా తొలి విడత పదమూడు వేల రూపాయలు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్లోకి వస్తాయి. దీ ఇక దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఆయన గనుక ప్రకటన చేస్తే తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియోని కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి, మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. Thanks for watching. Thank you.